అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు డబుల్ ధమాకా అయితే ప్రకటించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఒకేసారి రెండు పథకాల డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాల్లోకి ఒకేసారి ఇన్పుట్ సబ్సిడీ మరియు annadata sukibhava పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక ఈ నెల 18న జరిగే కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాలకు సంబంధించిన నిధులైతే విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ఈ నెల 18న జరిగే కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఒకేసారి ఇంటిని ఇన్పుట్ సబ్సిడీ మరియు annadata sukibhava పథకాల డబ్బులను ఒకేసారి విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇక ఈ నెల 18న జరిగే కేబినెట్ మీటింగ్లో బడ్జెట్ అనేది కేటాయించి ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి 10,000, annadata sukibhava పథకం ద్వారా తొలి విడత 7,000 ఈ డబ్బులంతా కూడా జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇక రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. ఆ వివరాలు మనం అందరూ కూడా రైతులందరూ కూడా వివరాలన్నీ కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి. అప్పుడే మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి ఆల్ గంట పైన.